హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈజీగా తక్కువ రేట్లో బాత్రూమ్ క్లీనర్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పదండి. ముందు బ్లీచింగ్ పౌడర్ తీసుకోవాలి. ఇదిగో మనం ముందు చేస్తున్నప్పుడు మాస్క్ పెట్టుకోవాలి. 100 గ్రామ్స్ బ్లీచింగ్ పౌడర్లో 1 లీటర్ వాటర్లో కలుపుకోవాలి. తర్వాత ఇదిగో 100 గ్రామ్స్ బ్లీచింగ్ పౌడర్ వేసేసుకోవాలి. ఈ బ్రష్ కలుపుకోవడానికి. బ్లీచింగ్ పౌడర్ చేయి తగలకుండా కలుపుకోవాలి. కుక్కు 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 కుక్కు. తిక్కగా అవ్వాలంటే సాల్ట్ వేసుకోవాలి. మీకు ఇంకా తిక్కగా కావాలంటే కొంచెం ఎక్కువ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. చూడండి, సాల్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ తర్వాత మిక్స్ చేసుకోవాలి. థిక్నెస్ వస్తుంది సాల్ట్ వల్ల. కుక్కు. ఇది ఇంకా తిక్కగా అవ్వలేదు, ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాం. చాలు. ఇంకా మళ్ళీ మిక్స్ చేసుకోవడం స్టార్ట్ చేద్దాం. ఇంకా తిక్కగా అవ్వాలి. తిక్కగా అవ్వాలంటే చాలా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు చాలండి, మిక్స్ చేసేసుకుందాం. చాలాసేపు మిక్స్ చేసుకుంటూ అవ్వాలి. అప్పటి వరకు ఎంతసేపు థిక్ అవ్వలేదో అప్పటి వరకు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఓకే, చూడండి.
ఇందులో బ్లీచింగ్ పౌడర్ స్మెల్ వస్తుంది, అందుకే మనం షాంపూ వేసుకుంటాం. మీకు నచ్చిన షాంపూ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ బ్లాక్ కలర్ షాంపూ తీసుకున్నాను. ఓకే, షాంపూ మొత్తం వేసేసుకోవాలి. రూపాయి షాంపూ సరిపోతుంది. ఇంకా మంచి సువాసన రావడానికి మనం షాంపూ పెట్టుకుందాము. చాలాసేపు వరకు మిక్స్ చేసుకుంటాం. స్లోగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే షాంపూ నొరగొచ్చేస్తుంది. ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్ సువాసన రావట్లేదు, మంచి షాంపూ సువాసన వస్తుంది. చూడండి, వైట్గా ఉంది కదా, అందుకే దీనికి బ్లూ కోసం అందుకే 2 డ్రాప్స్ నీళ్ళ మందు వేసుకోవాలి. చాలు. మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మీకు బ్లూగా రాలేదనుకో ఇంకా నీళ్ళ మందు వేసుకోవచ్చు. దాంతో పాటు పాటు నా చేతులు కూడా బ్లూ కలర్లో మారిపోయాయి. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫుడ్ కలర్, మీకు కావాల్సినంత ఫుడ్ కలర్ కూడా తీసుకోవచ్చు, ఏమవదు, పర్లేదు. మేము ఇక్కడ నీళ్ళ మందు తీసుకుంటున్నాం. మీకు కావాలంటే ఏ ఫుడ్ కలర్ అయినా తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు మనం ఈ బాత్రూమ్ క్లీనర్ దీన్ని చేసుకున్నాం కదా, ఇది ఒక బాటిల్ తీసుకొని ఆ బాటిల్ మూతని ఇక్కడ చిన్న హోల్ పెడితే చాలు. ఇదిగో చూడండి, ఇక్కడ నేను హోల్ పెట్టుకున్నాను. మనం ఇప్పుడు మనం చేసిన పౌడర్ మొత్తం, మనం చేసిన ఇది మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. చూడండి, బాగా ఫిల్ చేసుకోవాలి. అది మొత్తం ఫిల్ అయిపోవాలి. ఇది ఇంకా థిక్గా అవ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. మూత తీసుకున్నాం కదా, మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు తయారైపోయింది మన బాత్రూం క్లీనర్.
ఇప్పుడు నేను మధ్య మధ్యలో కుక్కు కుక్కు అని ఎందుకు చెప్తున్నానో మీకు చెప్పడానికి, ఎందుకంటే కుక్కు అని చెప్తే నాకు ఆనందంగా ఉంటుంది. ఆనందాన్ని నేను కుక్కు అని చెప్తాను. కుక్కు కుక్కు. ఇప్పుడు ఇది తయారైపోయింది మన బాత్రూమ్ క్లీనర్. కావాలంటే మీరు ఇంట్లో కూడా ఇది తయారు చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం హోల్ పెట్టుకున్నాం కదా, దీంతో బాత్రూమ్ బాగా క్లీన్ అవుతుంది. చూడండి, వస్తుంది కదా హోల్ది. మనం టైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ బాత్రూమ్ క్లీనర్ లిక్విడ్ని తయారు చేసుకున్నాం కదా, ఇది మనం బాత్రూంలో ఉపయోగించేద్దాం. ఇదిగోండి మొత్తం, ఇదిగోండి ఇక్కడ మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మంచి సువాసన వస్తుంది చూడండి.
రెడీ.
మొత్తం బాత్రూమ్ మొత్తం చేసుకోవాలి, బాత్రూమ్ మొత్తం చేసుకోవాలి. ఇదిగోండి, 5 మినిట్స్ తర్వాత కడిగేసుకోవాలి మొత్తం. ఈ వీడియో కోసం లైక్, షేర్, కామెంట్ ఇంకా ఫాలో చేయండి. ఇదిగో మీకోసం నా చేతులు ఎంత చండాలంగా తయారైపోయాయి నీళ్ళ మందు కోసం. అప్పుడు ఆ బాటిల్ని తయారు చేస్తున్నప్పుడు కంపల్సరీగా మాస్క్ పెట్టుకోవాలి. కుక్కు బాయ్, bye,
Cuckoo, bye. Cuckoo, bye.
bye, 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 bye.
Bye. Bye. Bye. Bye. Bye.